నెల్లూరు నగరంలోని స్థానిక వైఎస్ఆర్సీపీ జిల్లా కార్యాలయ నందు మార్కెటింగ్ కమిటీ చైర్మన్ పేరునాటి రెడ్డి మాట్లాడుతూ గత రెండు రోజులుగా తెలుగుదేశం పార్టీ నాయకులు సిపి పార్టీ జిల్లా అధ్యకుడు పర్వతరెడ్డి చంద్రశేఖరరెడ్డిపై వ్యక్తిగత విమర్శలు చేయడం గురువింద సామెతలాగా ఉందని చంద్రశేఖర్ రెడ్డి ఏనాడు పదవులు ఆశించలేదని ముఖ్యమంత్రి ఆదేశిస్తే పోటీ చేశాడని అత్యధిక మెజార్టీతో గెలిచి రికార్డు సృష్టించారని వ్యక్తిగత విమర్శలు చేయడం సరికాదని విమర్శలు వ్యక్తిగతంగా కాకుండా

నాయకులు విమర్శించడం దెయ్యాలు వేదాలు వండించినట్టుగా ఉంది రెడ్డి గారి గురించి మీకు చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది రెడ్డి గారు ఒక సామాన్య రైతు కుటుంబంలో పుట్టి ఉన్నత చదువులు చదువుకొని కష్టపడి విద్యా సంస్థలను స్థాపించి నెల్లూరులో ఎంతోమంది పేద మధ్య తరగతి విద్యార్థులకు ఉచితంగా కూడా విద్యను అభ్యసించి విలువలతో కూడిన క్రమశిక్షణతో కూడినటువంటి విద్యను అభ్యసించడం జరిగింది ఈరోజు ఆ విద్యా సంస్థలో చదివినటువంటి అనేక మంది విద్యార్థులు గాను సైంటిస్టులు గాను పొలిటీషియన్స్ కూడా తయారడం జరిగింది అయితే అంతేకాకుండా రెడ్డి గారు నైతిక విలువలు ఉన్నత ప్రమాణాలతో కూడినటువంటి వ్యక్తి రెండుసార్లు రెడ్ క్రాస్ చైర్మన్గా విజయం సాధించారు అంటే అది ఒక చరిత్ర గత ముప్పై ఐదు సంవత్సరాలుగా రెడ్ క్రాస్కి ఎన్నికలు జరగకపోతే మొట్టమొదటిగా ఎన్నికలు జరిగితే ఘన విజయం సాధించడం జరిగింది మొదటిసారి ఎన్నికైన తర్వాత రెడ్ క్రాస్ అంటే ఏందో రెడ్ క్రాస్లో ఏ విధంగా ప్రజలకు సేవ చేయొచ్చు అని చెప్పి చేసి చూపించినటువంటి వ్యక్తి పౌత్ రెడ్డి గారు అదే సందర్భంలో కరోనా వస్తే కరోనా కష్టకాలంలో పేదలకు ఎవరు మన బంధువులు కానీ ఆత్మీయులు కానీ కరోనా పేషెంట్ దగ్గరకు పోని పరిస్థితుల్లో చంద్రశేఖరరెడ్డి గారు స్వయన పోయి వారికి అంత్యక్రియల్లో కూడా పాల్గొన్న సంఘటనలో మనందరం చూశాం అదే సందర్భంలో రెండవసారి రెడ్ క్రాస్ ఎన్నికలు జరిగితే అత్యధిక మెజారిటీతో తిరిగి మళ్ళా అవడం జరిగింది రెడ్ క్రాస్ సంస్థకు సంబంధించి క్యాన్సర్ హాస్పిటల్ కానీ అన్నింటినీ కూడా తల్లిసిన వ్యాధి ప్రస్తుతం కానీ అనేక ఉన్నత ప్రమాణాలతో కూడినటువంటి వైద్యం అందిస్తున్న సంగతి మనందరం గుర్తించుకోవాలి ఈరోజు ఎంతోమంది పేదవారు అక్కడ రెడ్ క్రాస్ ద్వారా అనేక రకాల లబ్ధి పొందుతున్నారు మొన్న ఆయన కుమార్ యాదవ్ గారు మాట్లాడుతూ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎమ్మెల్సీ ఎన్నికకి అభ్యర్థిగా నేను చీటి ఆయన గెలుపులో నా సహకారం ఉందని చెప్పి చెప్పినారు సంతోషమే అయితే ఆయనకు తెలుసో తెలియదు చంద్రశేఖర్ రెడ్డి గారు ఎమ్మెల్సీ అభ్యర్థిగా నాకు కావాలి అని చెప్పి ఎవరిని అడగలేదు గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అనేక మందిని చూసిన తర్వాత ఎవరైతే మనకి గెలుపుకి ఉపయోగపడతారో కరెక్ట్ అభ్యర్థి ఎవరు అని సర్వేలు జరిపిన తర్వాత నెల్లూరులో ఉన్నటువంటి పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారైతే నిజంగా ఆయన టీచరు టీచర్ ప్రోత్సహన్ నుంచి ఉన్నారు కాబట్టి ఆయనైతేనే ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థికి సరైన అభ్యర్థి అని చెప్పి తెలుసుకొని ఆయన నేరుగా పిలిపించి చంద్రశేఖర్ నువ్వు ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేయాలి అని చెప్పిన వెంటనే ఆయన మరో మాట చెప్పకుండా ముఖ్యమంత్రి ఆదేశిస్తే ఏదైనా చేస్తానని చెప్పి ఆనాటి వరకు ఒక చరిత్ర ఎప్పుడు కూడా యూటీఎఫ్ అంటే పీడిఎఫ్కి సంబంధించినటువంటి వ్యక్తి మాత్రమే ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలుపొందడం అయినప్పటికీ కూడా గెలుపుకోవడం పక్కన పెట్టి సీఎం ఆదేశానుసారం పోటీ చేయడం పోటీ చేసి అత్యధిక మెజార్టీతో మెజార్టీతో గెలుపొందడం అంటే అదొక చరిత్ర రెడ్ క్రాస్ ఒక చరిత్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మరో చరిత్ర పాటించినటువంటి వ్యక్తి చంద్రబాబు చంద్రబాబు చంద్రశేఖర రెడ్డి గారు అయితే నిన్నటి రోజున ఒక ఆయన అన్నాడు రూప్ కుమార్ యాదవ్ గారు అయ్యా రూప్ కుమార్ యాదవ్ గారు రెడ్డి గారు రాజకీయాలకు కొత్త ఉండదు కానీ ఎప్పటి నుంచో మన లాంటి వాళ్ళకే మనకన్నా పెద్దవారికి కూడా ఆయన వెనక నుండి వెనక వైపు నుండి ఆయనకు సంబంధించినటువంటి అడ్వైస్ కూడా ఇస్తున్న వ్యక్తి చంద్రశేఖర్ రెడ్డి గారు మీరు చెప్పారు వివేకానంద రెడ్డి మొత్తంలో ఉన్నాడు మొన్నటి దాకా ఇంకో ఆయన మొత్తంలో ఉన్నాడు నారాయణ మొత్తంలో ఉన్నాడు ఇంకో దగ్గర ఉన్నాడని చెప్పి చంద్రశేఖర్ గారు ఇప్పుడు మొత్తంలో దగ్గర ఉండాల్సిన అవసరం లేదు ఎందుకంటే భగవంతుడు ఆయనకి అన్ని రకాలుగా అన్ని సదుపాయాలు ఇచ్చాడు అలాంటి పరిస్థితుల్లో మీరు ఒక్కసారి ఆలోచించండి చంద్రశేఖర్ రెడ్డి గారిని వివేకానంద రెడ్డి గారు పిలిపించుకొని ఆయన యొక్క సలహాలు సూచన తీసుకున్నారు తప్ప ఈయన ఎప్పుడు కూడా ఎవరు మొత్తంలోకి ఆ లేదు అని చెప్పి నేను ఈ సందర్భంగా రూప్ కుమార్ యాదవ్ గారికి తెలియజేస్తున్నాను